తెలుగు సంధులు. తెలుగు సంధులలో మొదటిది అకార సంధి లేదా అత్వ సంధి. సూత్రం: అత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి బహుళము. అత్తు అంటే హ్రస్వ అకారం, అంటే మొదటి ఆ. మొదటి ఆకు అచ్చు పరమైనప్పుడు సంధి బహుళము. బహుళము అంటే అన్ని విధాలుగా సంధి జరుగుతుంది. ముఖ్యంగా నాలుగు విధాలుగా జరుగుతుంది. అవేంటంటే నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్య విధము. ఈ నాలుగు విధాలుగా సంధి జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రామయ్య అనే పదాన్ని తీసుకున్నట్లయితే రామయ్యను విడదీసినట్లయితే రామ ప్లస్ అయ్యగా రాస్తారు. అప్పుడు ఈ మాలో ఏముంటుంది? అకారం ఉంటుంది. అంటే ఏ విధంగా ఉంటుంది? మాను ఏ విధంగా రాస్తారు? ప్లస్ ఆ అని రాస్తారు మాని. ఇది పూర్వపదం. ఈ పూర్వపదంలోని మాను తీసుకుని పరపదంలోని ఆను తీసుకోవాలి. ఇప్పుడు మాను ఏ విధంగా తీసుకుంటారు? ప్లస్ ఆ అంటే మా కదా, ప్లస్ ఇక్కడ పరపదంలోని ఆ తీసుకోవాలి. ఇప్పుడు పూర్వపదంలోని అకారం వెళ్ళిపోయి పరపదంలోని అచ్చు వచ్చి చేరుతుంది. ఇప్పుడు ప్లస్ ఆ మా అవుతుంది. అంటే పూర్వపదంలోని అచ్చు పోయి పరపదంలోని అచ్చు వచ్చి చేరుతుంది. అప్పుడు ప్లస్ ఆ మా అవుతుంది. సో రామ ప్లస్ అయ్య రామయ్య. ఇంకొక ఉదాహరణ చింతాకు. చింతాకును విడదీసినట్లయితే చింత ప్లస్ ఆకు. ఇప్పుడు తాలో అకారం ఉంటుంది. ఏ విధంగా తాను ఏ విధంగా రాస్తారు? తు ప్లస్ ఆ తాను రాస్తారు. ఇప్పుడు పూర్వపదంలోని తా అంటే తు ప్లస్ ఆ తా, పరపదంలోని అచ్చు ఏముంది? ఆ ఉంది. ఇవి తీసుకున్నట్లయితే ఇప్పుడు పూర్వపదంలోని అచ్చు పోయి పరపదంలోని అచ్చు వచ్చి చేరుతుంది. ఇప్పుడు తు ప్లస్ ఆ తా అవుతుంది. ఎందుకంటే ఈ ఆ దీర్ఘం ఉంది కాబట్టి తాకి దీర్ఘం వస్తుంది. అప్పుడు చింత ప్లస్ ఆకు చింతాకు అవుతుంది. కానీ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, చింత ప్లస్ ఆకు చింతాకు అంటే అకారానికి అకారం పరమైనప్పుడు ఆకారం వచ్చింది కదా, ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది కదా అని అంటారు. కానీ సవర్ణ దీర్ఘ సంధి అనేది ఓన్లీ సంస్కృత పదాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇది తెలుగు పదాలు కాబట్టి ఇది తెలుగు సంధి అకార సంధి అవుతుంది. సో సవర్ణ దీర్ఘ సంధి అవదు. ఇంకొక ఎగ్జాంపుల్, అమ్మ ఇచ్చెను. అమ్మ ఇచ్చెను దీన్ని విడదీసినట్లయితే అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను అంటే ఇక్కడ సంధి జరగట్లేదు. సో సంధి జరగట్లేదంటే ఇది నిషేధం. ఈ పైన రెండు నిత్యము. రామ ప్లస్ అయ్య రామయ్య, చింత ప్లస్ ఆకు చింతాకు అంటే ఇవి ఎప్పటికీ సంధి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది నిత్యము. అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను అంటే ఇక్కడ సంధి జరగట్లేదు కాబట్టి ఇది నిషేధం కిందికి వస్తుంది.
ఇంకొకటి మేనల్లుడు లేదంటే మేనయల్లుడు అని కూడా అంటారు. మేనల్లుడు లేదంటే మేనయల్లుడు. దీన్ని విడదీసినట్లయితే మేన ప్లస్ అల్లుడు, మేనల్లుడు. అంటే ఇక్కడ ప్లస్ ఆ ప్లస్ ఆ, అప్పుడు ఏమవుతుంది? నా అవుతుంది, లేదంటే యా అవుతుంది. నా అవుతుంది లేదంటే యా అవుతుంది. సో ఏ విధంగా అయినా అవుతుంది. కాబట్టి ఇది వైకల్పికము. ఒక్కొక్కసారి మేన అల్లుడు అని కూడా అంటారు. అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి ఇది వైకల్పికం కిందికి వస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒకానొక, ఒకానొకను విడదీసినట్లయితే ఒక ప్లస్ ఒక ఒకనొక అవుతుంది. అదేమిటి? ఒక ప్లస్ ఒక అంటే ఒక్కొక్క కావాలి కదా, ఒకనొక ఇలా అవుతుంది. సో ఒక ప్లస్ ఒక ఒక్కొక్క కావాలి, కానీ ఇక్కడ మనకు ఒకనొక అని వచ్చింది. కాబట్టి ఇది అన్య విధము, అంటే వేరే విధంగా వచ్చింది సంధి అనేది. సో ఇది చూసినట్లయితే తమలపాకు, తమలపాకును విడదీసినట్లయితే తమల ప్లస్ ఆకు, తమల ప్లస్ ఆకు అంటే తమలాకు కావాలి, కానీ ఇక్కడ తమలపాకు ఉంది అంటే కొత్తగా పా వచ్చి చేరింది. కాబట్టి ఇది సంధి అన్య విధంగా అయింది. కాబట్టి ఇది అన్య విధము. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆకార సంధి అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.